అందరికీ నమస్కారం సంసారం ఒక రణరంగం కార్యక్రమానికి స్వాగతం మన ఈ కార్యక్రమంలో చాలామంది అభాగ్యులకు ఆదరణ లేని వారికి చేయూతను అందించి వారి సమస్యలను తీర్చి ఈ కార్యక్రమం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తిన్నగా ఉంటున్నారా లేదా తెలుసుకొని వీలైతే బెండు తీసి వాళ్ళని దారిలో పెడుతున్నాము అలా ఈ వారము లత్కోర్ లక్ష్మణ్ గాడి సంసారాన్ని మనం మాట్లాడదాం చెప్పండి అమ్మ నువ్వు చెప్పు ఈ అమ్మాయి పేరు వరం కదా చూడండమ్మా ఇది యూట్యూబ్ వీడియో సీరియల్ అంతా ఏడవద్దు అని చెప్పు ఓకే ఆమె నేడవనివ్వండి తరివి తీరా ఏడ్చిన తర్వాత మాట్లాడుతుంది ఆమె ఏడుపుకు మీరు అన్నగారు కదా ఈ లంపటాల్లో దోసింది మీరే ఎందుకు వదిలించుకుందా మన చెల్లెల్ని అంటే మీ వైఫ్ తోటి సమస్యనా ఆమె రోజు పొద్దున్న తిట్టి కొట్టేదా లేదండి అంత సమస్య అంతా వీడితో వీడిని నమ్మి పెళ్లి చేసామండి ఏం నమ్మారు ఎంతలా నమ్మించేలా ఏం చెప్పాడు సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పిండు డెబ్బై వేలు శాలరీ అని చెప్పిండు లో ఉంటానని చెప్పిండు అన్ని అబద్ధాలు చెప్పేసి తీసుకొచ్చి స్థలంలో వీళ్ళు పడేసినాడు ఆయనట్లా అబద్ధాలు చెప్తుంటే మీరు చెవుల్లో చాటంతో చేసుకుని వింటూనే ఉన్నారా ఆ లోతుకళ్ళు దొంగకళ్ళు చూసి అయినా మీకు అర్థం కాలేదు అది నిజంగా అనుకోలేదన్న దొంగ కళ్ళని ఆ తర్వాత అర్థమైంది దొంగల కొడుకుని ఆ తర్వాత ఏం చేశారు పెళ్ళే ఎన్నిళ్ళాయి పదేళ్ళు అవుతుంది పిల్లలు కూడా ఉన్నట్టున్నారు పిల్లలు ఉన్నారు సెవెంత్ క్లాస్ ద్వారా చదువుకుంటున్నాడు ఏ పన్నెండేళ్ళు ఉంటాయి ఈజీగా పదేళ్ళ పెళ్ళిలో పన్నెండేళ్ళ కొడుక అంటే ఎస్ సంవత్సరాన్ని రోడ్డు మీద తీసుకొచ్చిందండి ఆ తర్వాత ఏ పని పాట చేయకుండా అట్లా తిరుగుతున్నాయి అక్కడ గాలి తిరుగుతూ ఉంటాడు అవి అంటూ ఉంటాడు ఏదో అంటే ఏదో ఎంటర్ప్రీనర్ అంటారు పెద్ద పెద్దలు పేర్లు చెప్తా ఉంటాడు గాలిలో మేడలు కడతాడు రోడ్డు మీద పడేసింది అంత జీవితాన్ని మీరు హెచ్చరించలేదా చెల్లెల్ని ఏలుకోవాలని మందలించలేదా మందలించడం అన్ని రకాలు చెప్పాము చివరికి మీ ప్రోగ్రామ్ తీసుకొచ్చినా కానీ ఇక్కడ కూడా బిల్డప్ చూడండి చూడండి నువ్వు చెప్పమ్మా సాఫ్ట్వేర్ అని చెప్పాడు ఇప్పుడు చూస్తే ఏం జాబ్ లేదు ఏం లేదు చిల్లర ఫ్రెండ్స్ పురాణా పూల్ బస్తీలో ఉన్నాడు ముందైతే బంజారా హిల్స్ అని చెప్పాడండి బంజారా హిల్స్ ఎక్కడ బస్తీ ఎక్కడ ఇప్పుడు నా గాజులన్నీ అమ్మేశాడండి గాజులు కూడా పెట్టుకుని వాడు ఏం చేయాలి నేను మీరు పెళ్లికి రెండు గాజులు పెట్టారు కదా రెండు గాజులు పెట్టాము మెల్ల దాడు కూడా ఉండేది అది కూడా అమ్మేసింది ఆ రెండు గాజులు అమ్మేశాడా

నేను మాట్లాడుతున్నాను కదా మేడం నెక్స్ట్ నేను ఇలాన్ మస్క్ ఇండియన్ మస్క్ అవ్వాలి చూడు నువ్వు డ్రీమ్ అవ్వడం కళలు ఉండడం తప్పు కాదు లత్కూర్ లక్ష్మణ్ కానీ ఆ లత్రుతనాన్ని కళలు కనడంలో కాదు ఆ కళని సాకారం చేసుకోవడంలో చూపించాలి నువ్వేం చూపించావు ఆమె కాంపు చేయడంలో చూపించావు ఎంటర్ప్రీనర్ అంటే ఏం బిజినెస్ ఉన్నాయి ఏం యాక్టివిటీలు ఉన్నాయి మేడం చాలా చాలా అండి ఖాళీగా ఉంటాడు అంతే ఖాళీగా ఉంటాడు ఇంట్లో కూర్చుంటాడు ఖాళీగా ఉంటాడు అదే నాది ఎంటర్ప్రీనర్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మేడం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండి మేడం నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా మేడం ఎవరికి ఎవరికో ఎవరికో పాటు వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు రిటర్న్ గిఫ్ట్లు ఈ లత్కూర్పల్లకి ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయి మీ దగ్గర ఉన్నాయండి ఉన్నాయి ఎవరితో తిరుగుతున్నాడు మొత్తం నా దగ్గర ఉంది ఆధారాలు చూపించండి మేడం ప్లీజ్ నమ్మకండి మేడం నోరు మీరు చూపిస్తున్నావు మొత్తం నీ బండారంతా అంతా బయటపడుతుంది ఆగు అన్నీ ఈ ఈ వ్యాపారాలు ఈ పంచాయతీలు ఏమంటాయి మేడం వాడికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు దీని గురించి ఏం చెప్పాలి మీరు మేడం వాళ్ళు నా నా క్లయింట్స్ మేడం క్లయింట్స్ ఏం చేస్తారు ఇట్లా ఉండదు మేడం

సిగ్గు జ్ఞానం ఏమన్నా లేదా ఇంకా ధైర్యంగా మాట్లాడుతున్నాం మళ్ళీ సిగ్గు లేకుండా నెత్త మీద రూపాయి పెడితే పావులా కూడా విలువ చేయవు ఇంకా అంత బంగారం లాంటి పిల్ల పిలిచి పిల్లనిస్తే అబద్ధం చెప్పి మోసం చేసిందే కాకుండా పదేళ్ళు బార్లు తీసుకొని పడుకొని అన్నీ ఆరేసుకొని రమ్మిలాడి దమ్మి అయ్యి అమ్మాయిని దమ్మి చేసి దొమ్మిలు చేసి తన నాటకాలు ఆడి కాదు లక్ష్మణ్ నువ్వు ఇప్పుడు సారీ చెప్పి తప్పించుకోవడానికి లేదు దీని తర్వాత నువ్వు అడుగులు అడుగు వేసుకోవాలా మనకి తగ్గట్టు మన పని చేసుకోవాలా ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇంకా ఇంకేంటి ఇప్పుడు మనం ఒక నేరస్తుడికి ఒక కర్కోటకుడికి కూడా మనం ఒక ఆఖరి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది మనం అది మనం సామరస్యంగా సమస్యని మనం సాల్వ్ చేసుకోవాలి ఎందుకంటే ఇది వివాహం ఇద్దరు జీవితాలు ఎట్లాగో అట్లా ఎక్కడి నుంచి అయినా బాగుపడుతుంది పిల్లాడి మొఖం చూసైనా అదిగో పాప అమ్మాయి అమాయకురాలు ఆమె ముఖం చూసైనా మనం ఆగాలి ఏది చేతులు చేయాలి చాలా సార్లు ఇలాంటి పంచాయతీలో అయిపోయింది ఇలా చాలాసార్లు కాదమ్మా సార్లు అయిపోయింది కానీ ఇట్లా ఎప్పుడైనా వంగేడమ్మా వంగలేదు కదా ఏది చేతిలో చేయేసి ఒక్క ఆఖరి నా కోసము ఒక్కసారి చూ కాదు నువ్వు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మారుతానంటేనే మేము ఒప్పుకుంటుంది లేకపోతే ఒప్పుకోము హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ ఏది నా మొఖం చూసి చెప్పు తేడా ఏమి చేయడు ఒకవేళ చేసినా సరే చేస్తాడని అనుకుందాం ఇక్కడితోటి మా టీం ఏమీ మిమ్మల్ని వదిలేయదు మిమ్మల్ని ఫాలో అయ్యి ఇతగాడిని ఫాలో అయ్యి ఒకవేళ ఇంకా లత్కూర వేషాలు వేయడం కంటిన్యూ చేస్తే ఇతని బెండు ఎట్లా తీయాలో తీస్తుంది అయినా నా మీద ఒట్టేసిన తర్వాత ఇతగాడి కళ్ళు చూస్తుంటే మోసం చేయడనే నాకు అనిపిస్తుంది అతను ఏంటో అతని కళలో చక్రాలు